Hello friends, welcome to Rich Dad Real Estate. ఈ పొలము నెల్లూరు జిల్లా జెన్కో పవర్ ప్రాజెక్టుకి దగ్గరలో ఉంటుంది. జెన్కో నుంచి సిమ్కార్ప్ పవర్ ప్రాజెక్టుకి వెళ్ళే బైపాస్ రోడ్డుకి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. తార్ రోడ్ ఫేసింగ్ బిట్టు వరకాయపూడి విలేజ్ అనే గ్రామాన్ని ఆనుకొని ఉంది. ఇది పెద్ద ఒకే రైతు 9 ఎకరాల పొలము. కింద చిన్న చిన్న రైతుల పొలాలు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఈ రైతు 1 ఎకరా పొలం 22 లక్షలు చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ పొలము గత పంట బీపీటీ జీలకర్ర మసూర వేసినాడు. ఈ పొలము ఒక పంట పండుతుంది, చెరువు పారుదల. రెండో వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు రెండో పంట కూడా ఇస్తారు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఇక్కడ ఇండస్ట్రియల్కి పర్పస్లో ఫ్యూచర్లో పనికొస్తుంది. ఎవరైనా కొనదలిచిన వారు ఈ కింద నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Thank you.